రాష్ట్రంలో వైద్య ఆరోగ్యశ్రీ పూర్తిగా నీరు గారిపోయింది, నీరు కార్చేశారు పాలకులు. ఇప్పటికే చరిత్రలో లేని విధంగా ఆసుపత్రులు మా బిల్లులు చెల్లించండి అని చెప్పి రోడ్లెక్కి నిరసనలు, ధర్నాలు, దీక్షలు చేస్తూ ఉంటే, ఇప్పుడు ఈ బాటలోకి బుధవారం నుంచి ప్రైవేటు మెడికల్ కాలేజీలు, డెంటల్ కాలేజీలు కూడా వెళ్తూ ఉన్నాయి. వాళ్ళు కూడా సమ్మెలోకి వెళ్తూ ఉన్నారట. మరి దారుణం. వాళ్ళు కూడా పూర్తిగా ఆరోగ్యశ్రీ సేవలు బుధవారం నుంచి నిలిపివేస్తున్నారట. ప్రైవేట్ ఆసుపత్రుల మాదిరిగానే రాష్ట్రంలోని ప్రైవేట్ మెడికల్ కాలేజీలు, డెంటల్ కళాశాలల యజమానులు కూడా చంద్రబాబు ప్రభుత్వంపై తిరుగుబాటుకు సిద్ధమయ్యారు. టీడీపీ కూటమి ప్రభుత్వం ఆరోగ్యశ్రీ బిల్లులు చెల్లించకుండా వేధిస్తుండడంతో విసిగిపోయిన యాజమాన్యాలు బుధవారం నుంచి ఈ పథకం సేవలు నిలిపివేసి సమ్మెలోకి వెళ్లాలని నిర్ణయం తీసుకున్నాయట. పెండింగ్ బిల్లులు చెల్లించాలని, లేని పక్షంలో సమ్మెలోకి వెళ్తామని ఈ నెల 10వ తేదీనే AP private medical dental college management association ప్రభుత్వానికి లేఖ రాసిందట. 2 వారాలకు పైబడి సమయం ఇచ్చినా ప్రభుత్వం మాత్రం బిల్లులు విడుదల చేయలేదట. దీంతో ముందస్తు కార్యాచరణ ప్రకారం సేవలు నిలిపివేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నట్లు అసోసియేషన్ ప్రకటన విడుదల చేసింది. నెట్వర్క్ ఆసుపత్రులకు చంద్రబాబు ప్రభుత్వం 3,000 కోట్లకు పైగా బకాయి పడింది. ఈ క్రమంలో ఈ నెల 15 నుంచి వాళ్ళందరూ సమ్మెలో ఉన్నారు, అన్ని సేవలు నిలిపేశారు. తాజాగా ప్రభుత్వ ప్రైవేట్ మెడికల్ కళాశాలలు, డెంటల్ కళాశాలలు కూడా అదే పని చేస్తూ ఉన్నాయి. వీళ్ళు రోడ్లు ఎక్కుతూ ఉన్నా ప్రభుత్వం ఏమో don't care అనే విధంగానే ఉంది. ప్రైవేట్ ఆసుపత్రులు కొత్తగా కేసులు చేర్చుకోవట్లే, పాత కేసుల ఫాలోఅప్లు నిలిపేశారట. డబ్బు చెల్లిస్తే వైద్యం, లేకుంటే ప్రభుత్వ ఆసుపత్రులకు వెళ్ళాలని రోగులను పంపించేస్తున్నారు. పాపం అనారోగ్యం బారిన పడిన వాళ్ళకు మరో మానసిక వేదన, ఎంతని ఖర్చు పెట్టుకుంటారు. కానీ ప్రభుత్వం మరి ఇంత ఎందుకు ఇలా ఉన్నారు వీళ్ళు? ఏం ఆలోచిస్తున్నారు ఇంతకు వీళ్ళు? లక్షల లక్షలు అయితే కొన్ని వైద్య చికిత్సలకు, కొన్ని సర్జరీలకు ఎవరు ఏడపే చేసుకుంటారు జనం దగ్గర? అసలు అట్లాంటి బాధ ఉండొద్దు వాళ్ళకనే కదా. వాళ్ళకు వచ్చిన డిసీజ్ ఒకటైతే దీనికి ఎంత ఖర్చు అవుతుందని చెప్పి ఆ డిసీజ్ ఇంకా పెద్దది, అవన్నీ ఉండొద్దు అనే కదా పాపం దివంగత రాజశేఖర రెడ్డి గారు గొప్ప నిర్ణయాన్ని తీసుకొని స్టార్ట్ చేశారు. అని ప్రభుత్వం ఏమో దాన్ని పూర్తిగా నీరుగార్చేసింది. డాక్టర్లు రోడ్లెక్కి ధర్నాలు చేస్తున్నారు, మా బిల్లులు మాకు ఇవ్వండి అని. ఏం చెప్తాం ఇంకా? ఇప్పుడు ఇంకా ప్రైవేట్ మెడికల్ కాలేజీ, డెంటల్ కాలేజీలు కూడా అంట. చుక్కలు కనిపిస్తాయి వైద్యంలో మాత్రం జనానికి. కానీ అండి.